ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బరువు, కొవ్వు బాగా తగ్గాలని చాలామంది కష్టపడుతున్నారు, మంచి ప్రయత్నాలు చేస్తున్నారు. వారానికి 1 కేజీ ఫ్యాట్ తగ్గాలని టార్గెట్ పెట్టుకుంటే మంచిదని నా సలహా. అంటే 7700 క్యాలరీల్ని మనం ఖర్చు పెడితే 1 కేజీ కొవ్వు కరిగిపోతుంది. వారానికి 1 కేజీ బరువు తగ్గాలన్నా, లేకపోతే 1 కేజీ ఫ్యాట్ మీ లోపల కరగాలన్నా 7700 క్యాలరీలని మీరు ఖర్చు పెట్టాలి. అందుకని ఈ టార్గెట్ మీరు పెట్టుకుంటే బాగుంటుంది. మరి 7 రోజులకి 7700 అయినప్పుడు ప్రతిరోజు మీరు 1100 క్యాలరీలని బరం చేయాలి. మరి 1100 క్యాలరీలను బరం చేయాలన్నప్పుడు 2 నియమాలు మీకు బాగా ఉపయోగపడతాయి. ఒకటి వ్యాయామం, 2 ఆహారం. మీరు సుమారుగా రోజుకి ఒక 600 నుంచి 700 క్యాలరీల శక్తిని ఒక గంటన్నర నుంచి 2 గంటల లోపు వ్యాయామాలు గనక చేయగలిగితే ఖర్చు పెట్టచ్చు. అంటే మీరు రోజులో ఒక గంట, గంట పావన్నా సరే కాస్త ఆసనాలు, ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు ఇలాంటివన్నీ చేశారు. సుమారుగా 400, 450 ఖర్చు అవుతాయి ఇలా కనుక ఒక గంట కష్టపడితే బాగా. మరి ఇంకొక 250, 300 ఖర్చు అవ్వాలి కదా రోజు 700 అన్నా వ్యాయామ రూపంలో ఖర్చు పెట్టాలంటే. దాని కొరకు మీరు ఏం చేస్తారంటే సాయంకాల పూట డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ బాగా చేయండి, లేకపోతే ఇంకేదన్నా వ్యాయామాలు చేసుకోండి. ఇట్లా రోజుకి 2, 2.25 గంటలన్నా కష్టపడితే సుమారుగా 700 క్యాలరీలు ఈజీగా ఖర్చు అవుతాయి. అంటే 1100 రోజులో ఖర్చు పెట్టాలి, వ్యాయామ రూపంలో 700, ఇట్లా 2 పూట్లా కలిపి ఖర్చు అయ్యేది 700. ఈ 700 శక్తి నిలవున్న కొవ్వు నుంచి బాడీ వాడుకోవాలి. కాబట్టి ఇక్కడ మీరు ఎలా జాగ్రత్త పడాలి అంటే, ఉదయం పూట నిలవున్న కొవ్వు నుంచి మీకు ఎనర్జీ వ్యాయామాలు చేసేటప్పుడు రావాలి అంటే ఏమీ త్రాగకుండా నీళ్లు త్రాగేసి మోషన్ అయిన తర్వాత వెళ్ళి వ్యాయామాలు చేసుకోండి. కాఫీ కానీ, టీ కానీ, తేనె నీళ్ళు కానీ, జ్యూసులు కానీ త్రాగకుండా వెళ్ళినప్పుడు బాడీకి ఎనర్జీ నైట్ నుంచి తిన్నది మనకు అందదు, చాలదిక. కాబట్టి స్టోర్డ్ ఫ్యాట్ని కరిగించి బాడీ వాడుకుంటుంది. కాబట్టి సుమారుగా ఉదయం పూట ఒక 400, 450 ఇట్లా ఖర్చు పెట్టామనుకోండి. డిన్నర్ తిన్నాక వాకింగ్ చేసినా కనీసం 200 అన్నా ఖర్చు అవుతాయి. అది స్టోర్డ్ ఫ్యాట్ కాకపోయినా క్యాలరీస్ కొంత బాడీకి తగ్గుతాయి. కాబట్టి నైట్ అంతా బాడీ నిలవన్న కొవ్వును వాడేసుకుంటుంది అనమాట. అది ఇలా వ్యాయామ రూపంలో 650, 700 క్యాలరీని ఖర్చు పెట్టాలని టార్గెట్ పెట్టుకోండి. ఇక 1100లో ఇంకా మిగతా 400 శక్తిని, క్యాలరీస్ని మనం ఎలా బర్న్ చేయాలి అంటే, మీరు తినే ఆహారం ద్వారా శరీరానికి కావాల్సిన మొత్తం అందించకుండా మనం 400-500 క్యాలరీల శక్తిని తగ్గించామనుకోండి ఆహార రూపంలో, మీ బాడీ మెయింటెనెన్స్ కావాల్సిన శక్తి నిలవన్న కొవ్వు నుంచి బాడీ కరిగించి వాడుకుంటుంది అనమాట. ఇలా రోజు మీరు ఆహారం ద్వారా 400-500 క్యాలరీని బర్న్ చేయాలంటే మధ్యాహ్నం అన్నం మానేసి పుల్కా తినండి. 1-2 పుల్కాలు పెట్టుకుని ఎక్కువ కూరతో తినేసేసి కప్పు పెరుగు వాడుకోండి. అన్నం ఒక పూట మానేసినందుకు 250-300 క్యాలరీలన్నా మీరు రెడ్యూస్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ క్యాలరీస్ని మనం స్టోర్డ్ ఫ్యాట్ నుంచి బాడీ వాడుకునేటట్టుగా మనం అన్నం ఇట్లా తగ్గించడం వల్ల ఈ 200-300 నిలవన్న కొవ్వు నుంచి బాడీ వాడుకుంటుంది అనమాట. సాయంకాలం పూట పెందలకాడి ఆ ఫ్రూట్స్ లాగా లేకపోతే డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి కొన్ని తిన్నారనుకోండి, ఇంకో 200 క్యాలరీలు అక్కడ మిగతా ఆహారాలు తినే బదులు ఇవి తింటే బాగా తగ్గుతాయి అన్నమాట. ఇది స్టోర్డ్ ఫ్యాట్ నుంచి బాడీ వాడుకుంటుంది అనమాట. ఇట్లా ఆహార రూపంలో ఉదయం ఇడ్లీ దోశలు తినే బదులు మొలకలో పళ్ళు ఇట్లాంటివి తినండి, ఇంకొక 100-200 క్యాలరీలు ఇట్లా తగ్గుతాయి అన్నమాట. ఆహారం మనం ఇట్లా మంచి తినటం వల్ల శరీరానికి అందవలసిన క్యాలరీస్ మొత్తం అందవు కాబట్టి మీ దినచర్య చేసుకోవటానికి మీ శరీరానికి కావలసిన శక్తిని మీ శరీరం నిలవన్న కొవ్వు నుంచి కరిగించి తీసుకొస్తుంది అనమాట. అందుకని ఇట్లా అటు ఆహారము ఇటు వ్యాయామం రెండు జతగలిపి కనుక మీరు ఆచరించగలిగితే వారానికి 1 కేజీ కొవ్వుని కరిగించవచ్చు, 1 కేజీ బరువు తగ్గినట్టు ముళ్ళు చూపిస్తుంది అనమాట. కాబట్టి ఇట్లా ప్రతిరోజు మనం మానకుండా కనుక చేస్తుంటే 7 రోజులకి 7700 బర్న్ అయిపోతాయి అన్నమాట. మరి మీరు ఇలా చేసుకుంటూ నెలకు 4 కేజీలు ఇలా చేశారంటే మీలో చాలామందికి ఎక్కువ ఉన్న కొవ్వంతా బరువంతా కూడా చక్కగా 4-5 నెలలు కష్టపడితే తగ్గిపోతుంది అనమాట. అంటే ఏమీ లేదు, ఇటు వ్యాయామం అటు ఆహార నియమాలు కలిపి ఫాలో అవటం ఎలాంటిదంటే, అగ్నికి మనం నెయ్యి వేస్తే మంట పెరుగుతుంది, అగ్నికి ఇంకా గాలి తోడైతే మంట ఇంకా ఉధృతమవుతుంది. అట్లాగే ఈ రెండు తోడైతే మంట ఎట్లా పెరిగిందో ఈ రెండు కలిసి గనక మీరు చేస్తే, ఏ రెండు, అటు ఆహార నియమాలు ఇటు వ్యాయామాలు, ఈ రెండు రూపాల్లోనూ కలిపి మనం కష్టపడటం వల్ల ఇటు ఆహారం తగ్గించి తినటం వల్ల నిలవన్న కొవ్వు 7700 కరిగి కేజీ ఫ్యాట్ 1 వీక్లో తగ్గుతుంది అనమాట. అందుకని ఈ రెండు కనుక అశ్రద్ధ చేస్తే బరువు తగ్గటం కొవ్వు కరగటం జరగదన్నమాట. అందుకని మీరు హెల్దీగా వెయిట్ లెస్ అవ్వాలంటే ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. మీరు ఆహార నియమాలు ఫాలో అయ్యేటప్పుడు శరీరానికి సమస్యలు వచ్చేటట్టు తగ్గించకూడదు, శరీరానికి మేలు జరిగేటట్టు తగ్గించుకోవాలి. అందుకని ఇప్పుడు నేను చెప్పిన ఆహారంలో ఉదయం మొలకలు ఎత్తిన విత్తనాలు, ఫ్రూట్స్ లాంటివి తిన్నారనుకోండి, మంచి హార్మోన్స్ రిలీజ్ అయ్యే డైట్ మీరు తిన్నట్లయింది. ఒబిసిటీ ఉన్న వారికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్య ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని సెట్ చేయటానికి స్ప్రౌట్స్ బాగా హెల్ప్ చేస్తాయి.
దీనివల్ల మీకు బలము వస్తుంది, ప్రోటీన్ బాగా వస్తుంది, ఏ విధమైన నష్టం ఉండదు, అన్ని పోషకాలు అందుతాయి. చూడండి, క్యాలరీస్ తగ్గాయి, పోషకాలు పెరిగాయి. అందుకని హెల్దీగా మరి ఫ్యాట్ లాస్ అవ్వాలంటే హెల్దీ డైట్ తినాలి. కాబట్టి ఇలాంటి డైట్ బ్రేక్ఫాస్ట్లో పెట్టుకుని ఇడ్లీ దోశలు మానేయండి. ఇక మధ్యాహ్నం పూట అన్నం మానేసి పుల్కా తిన్నారు. చూడండి, కర్రీస్ ఎక్కువ తినే అవకాశం పుల్కాలు కలిగిస్తాయి. వైట్ రైస్ వల్ల షుగరు, కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ ఇవన్నీ పెరుగుతాయి. దాన్ని మానేసి అన్పాలిష్డ్ మిల్లెట్స్తో ఇట్లా తినటం వల్ల చూడండి మంచి పోషకాలు అందేటట్టు ఆహారం తిన్నాం. కర్రీస్, ఆకుకూరలు ఎక్కువ తింటున్నాం, విత్తనాలు ఎక్కువ తింటే ప్రోటీన్ వెళ్తే మంచిది ఒబిసిటీ వాళ్ళకు కూడా. ఇలాంటి డైట్ బెస్ట్ అనమాట. ఎర్లీ డిన్నర్ ఫ్రూట్స్ తీసుకుంటున్నాం. చూడండి, పోషకాలన్నీ వెళితే ఫైబర్ అంతా వెళుతుంది, కానీ క్యాలరీస్ తగ్గుతాయి ఫ్రూట్స్ ద్వారా. మీరు 6ంటికి తిన్న పళ్ళు 9 లోపు 8 లోపు అయిపోతాయి. శరీరానికి కావాల్సిన నైట్ నుంచి రేపొద్దుటి వరకు అవసరానికి క్యాలరీస్ అన్నీ కూడా ఎనర్జీ అంతా స్టోర్డ్ ఫ్యాట్ నుంచి బాడీ నైట్ అంతా వాడుకుంటుంది అనమాట. అందుకని మీరు ఎర్లీగా డిన్నర్ తినేయటం, న్యాచురల్ డైట్ ఫ్రూట్స్ లాంటివి తినేసి ఆపటం అనేది, మార్నింగ్ మీరు ఎక్సర్సైజ్ చేసే వరకు ఏ ఆహారం తినకుండా గ్యాప్ ఇవ్వటం అనేది కొవ్వును బాగా స్పీడ్గా కరిగించడానికి ఇది మంచి సొల్యూషన్ అనమాట. కాబట్టి మీరు 7700 క్యాలరీలని బర్న్ చేసి రోజుకి 1100 క్యాలరీల చొప్పున బర్న్ చేస్తూ 7 రోజులకి 1100 చొప్పున అట్లా 7700 చేశారంటే శుభ్రంగా కేజీ ఫ్యాట్ మీలో బాగా తగ్గుతుందని మీ అందరికీ తెలియచేస్తూ నమస్కారం.